నమస్కారం. మనం ఈరోజు గుబులు వెంకటేశ్వర స్వామి, అదేనండి మన బులుగు వెంకటేశ్వర స్వామి గుడి సంబంధించిన చరిత్ర, ప్రాముఖ్యత మరియు సందర్శన ప్రయోజనాలను తెలుసుకుందాం. అయితే ఈ గుడి వచ్చేసి తెలంగాణ జిల్లాలోని వరంగల్ పక్కన ఉన్న స్టేషన్ గన్పూర్ పక్క నుంచి పది కిలోమీటర్ల లోపట ఉంటుంది. అయితే స్థల పురాణాల ప్రకారం తిరుపతి వెంకటేశ్వర స్వామి తన కళ్యాణార్థమై కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నందువల్ల అది భరించలేక ఇక్కడికి వచ్చి ఉన్నారనేది స్థల పురాణం. అయితే తాను వచ్చిన నలభై రోజుల్లో తన ప ఏదైతే కష్టం ఉందో, అప్పు ఏది ఉందో దానికి పరిష్కారం దొరికినందువలన తనను దర్శించిన వారు ఎవరైనా సరే, తనను దర్శించిన, తన కళ్యాణం చేయించిన వారి కష్టం ఏదైతే ఉందో అది నలభై రోజుల్లో తీరిపోతుంది అనేది అక్కడ స్థల స్థల పురాణ పరిస్థితి. అయితే ఇక్కడ మనకి పొద్దున్నే దర్శనం పొద్దున ఆరింటి నుంచే స్టార్ట్ అవుతుంది. పదిన్నర వరకు మనకు అర్చన, కుంకుమార్చన.